Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంని క్లెయిమ్ చేద్దాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడాలను అనుసరించి నడుచుచుండు వలనే మానవ కోటికి ఇదియే విధి. Romans eighth chapter fourteenth verse. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. ఈ యొక్క రెండు వాగ్దానాల్లో ఫస్ట్ చదివిన ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం పదమూడో వచనంలో ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుందండి, డ్యూటీ ఆఫ్ మ్యాన్. ఏంటి డ్యూటీ తెలుసా? ఏసై అంటే భయము, ఏసై అంటే భక్తి కలిగి ఉండి జీవించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా ఎప్పుడు మనం పిలువబడతాము అంటే దేవుని ఆత్మచేత మనం నడిపింపబడినప్పుడే. ఎలా దేవుని ఆత్మచేత నడిపింపబడాలి అంటే దేవుని అనుసరించి, అంటే దేవుని లేఖనాన్ని బట్టి మనం అనుదినము ఎప్పుడైతే బైబిల్ యొక్క వాక్యాలు చదువుతామో దేవుని ఆత్మ మనలోకి వచ్చి మరి ఆత్మపూర్వకంగా మనం నడవడం జరుగుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయడం జరుగుతుంది. లూకా శుభవార్త పదకొండో అధ్యాయం పదమూడవ వచనంలో ఒక మాట ఉంటుంది, పరలోకమందు మీ తండ్రి తనడుగు వారికి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. మరి ఈరోజు ఎంతమంది యేసయ్యా నీ వాక్యం చేత నన్ను నడిపించు, పరిశుద్ధాత్మని సహాయమును బట్టి నేను ముందుకు వెళ్ళాలని ప్రార్థన చేస్తున్నారండి. ఎప్పుడైతే దేవుని ఆత్మ చేత మనం నడిపింపబడతామో అప్పుడే మనం యేసయ్య బిడ్డలుగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. మనము యేసయ్యకి మంచి కుమార్తెలుగా, కుమారుడుగా ఉండగలుగుతామండి. ఈరోజు నేను త్రీ పాయింట్స్ చెప్పానండి. దేవుడంటే భయం ఉండాలి, దేవుడంటే భక్తి ఉండాలి, అలాగే ఆయన కట్టడాలను అంటే ఆయన కమాండ్మెంట్స్ని అనుసరించి మనం నడుచుకోవాలి. అదే మన డ్యూటీ. అండ్ మోర్ ఓవర్ దేవుని ఆత్మ చేత మనం నడిపింపబడాలి. అప్పుడే మనం దేవుని కుమారుడు కుమార్తెలుగా పిలువబడతాం. ఈ రోజు నుంచి మీరు ప్లాన్ చేసుకోండి. దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నారా? దేవునికి ప్రథమ స్థానం ఇస్తున్నారా? దేవుడంటే ఏసై అంటే భయం ఉందా? భక్తి ఉందా? ఆయన చెప్పిన కమాండ్మెంట్స్ మీరు ఫాలో అవుతున్నారా లేదా అన్నది ఖచ్చితంగా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవునితో ముందుకు నడవండి. ఏసైకి మీరంటే ఎంతో ఇష్టం. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.